సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన ఒక మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఏ సాధకులైనా ఏ మంత్రాన్ని సాధన చేయాలనుకున్నా, సిద్ధి కలగాలన్నా మొదటగా వాక్శుద్ధి కావాలి. ఏ మంత్రాన్నైనా చేయాలనుకున్నా వాక్శుద్ధి అనేది సిద్ధించాలి. వాక్శుద్ధి అనేది సిద్ధించకపోతే ఏ మంత్ర సాధన కూడా మనకి ఏది పనిచేయదు. మొదటిగా మనకి ఏది కావాల్సిన వాక్సిద్ధి అంటే వాక్సిద్ధి కావాలి. మనం అనుకున్న పని జరగాలంటే వాక్ కావాలి. మనం ఒకటి అంటున్నామంటే అది జరగాలి అనేది ఈ వాక్ సంబంధించిన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది చేతక సాధన అనేది చాలా విశేషమైన ఒక మంత్రము. ఈ చేతిక సాధన అనేది ఎలా చేయాలనేది కూడా చెప్తాను. కానీ ప్రతి ఒక్కరు ఏ మంత్రాన్ని ఇది కాకుండా తాంత్రికముల పద్ధతిలో మంత్రాలు కాకుండా వైదిక ప్రకారంగా ఉన్న మంత్రాలు కూడా వాక్శుద్ధి అనేది మనకు సిద్ధించాలంటే, వాక్శుద్ధి మంత్ర సాధన సిద్ధించాలంటే వాక్శుద్ధి అనేది మెయిన్ ఇంపార్టెంట్గా మనకు కావాల్సింది. ఈ వాక్శుద్ధి గురించి కూడా నేను చెప్తాను. వాక్శుద్ధి అంటే మనం ఒక మంచి ఒక మంచి పని కార్యక్రమం మనం చేయాలి, వాళ్ళకి మంచి జరగాలనుకుంటే అది జరిగినప్పుడు మనం అన్నామంటే అది వాక్ పనిచేసినట్టు. అంటే వాక్శుద్ధి విశుద్ధ చక్రం అనేది మనకు అది ఎప్పటికీ కూడా ఉండాలి. అలాగే ఈ వాక్శుద్ధికి సంబంధించిన మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అది చాలా ప్రతి ఒక్కరూ, ఎవరని కాదు, ఒక దక్షిణాచారం కాదు, వామాచారం కాదు, ప్రతి ఒక్కరు మాత్రం చేయవలసిన ఇది చేతికి సాధన మంత్రం. చాలా విశేషమైన మంత్రము. మంత్ర సాధన కాకుండా మన మాట అనేది జరగాలి, మంచి జరగాలి అన్నప్పుడు ఈ చేతిక సాధన అనే మంత్రం ఎవరు చేస్తారో వాళ్ళ వాక్సిద్ధి అనేది పనిచేస్తుంది. ఈ వాక్సిద్ధి గురించి నేను మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు రాసి పెట్టుకొని అది యథావిధిగా చేస్తే చాలా విశేషంగా అద్భుతమైన మీకు వాక్సిద్ధి అనేది పనిచేస్తుంది. మీరు ఒక మంచి కార్యక్రమంలో సపోజ్ ఒక బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్ సక్సెస్ అవ్వాలి అంటే మీ దగ్గరికి కస్టమర్లు రావాలంటే వాక్ పని చేయాలి. అంటే వాక్శుద్ధి మీ దగ్గర ఉన్నప్పుడు అలాంటివి జరుగుతుంది. అలాగే మీరు ఇంకో మంచి కార్యక్రమంలో ఒకటి ఏదో ఇల్లు కొనాలనుకున్నారు, మీరు ఎన్నోసార్లు అనుకుంటున్నారు ఇల్లు కొనాలి అంటే అప్పుడు మీకు వాక్ ఎంతోమంది అనుకుంటున్నారు అప్పుడు కావట్లేదు, ఎందుకంటే వాక్ పని చేయట్లేదు. అలాగని ఈ వాక్శుద్ధి అనేది వాక్ పనిచేసినప్పుడు మీరు అనుకున్న పని జరుగుతుంది. అంటే వాక్శుద్ధి గురించి నేను ఈరోజు మంచి మంత్రం చెప్పడం జరుగుతుంది. మీకు అలాగే ఎలాగ డబ్బుకు సంబంధించిందైనా పర్లేదు, ఎలా పర్లేదు, మాకు ఈ డబ్బు కావాలి, మాకు ఈ సమకూర్చుంటే డబ్బు రావాలి, మాకు వస్తే మేము అనుకున్న పనులు అంటే మీకు వాక్ పని చేస్తే అలాంటివి జరుగుద్ది. మీరు అనుకుంటేనే కదా జరిగేది. అంటే మీకు వాక్శుద్ధి అనేది ముఖ్యంగా పనిచేయాలి. ఈ వాక్శుద్ధి మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని మీరు రాసుకోండి. ప్రతి ఒక్కరు చేస్తే చాలా విశేషంగా ఈ వాక్శుద్ధి వల్ల చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. నేను చెప్తాను, దీన్ని ఎలా కూడా చెప్తాను. ఈ వాక్శుద్ధి మంత్రాన్ని ఎడమ చేయిని శిరస్సు పైన పెట్టుకోవాలి. ఇలా శిరస్సు పైన పెట్టుకొని ఈ మంత్రాన్ని చేయాలి. ఇలా శిరస్సు పైన పెట్టుకొని ఈ మంత్ర సాధన ఒక లక్ష జపాన్ని పూర్తి చేయాలి.
మీరు రోజుకి ఎన్నిసార్లు చేస్తారనేది మీ ఇష్టము. ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు అనేది అది కూడా మీకు వదిలేస్తున్నాను. అన్ని మామూలుగా అయితే నలభై ఒక్క రోజు, కానీ లక్ష జపము కాబట్టి మీరు ఇరవై ఒక్క రోజులో సాధన చేస్తే మీరు ఎంత సిద్ధి పొందారని తెలుస్తుంది. అదే నలభై ఒక్క రోజు అయితే ఇంకా చాలా అద్భుతమైనగా మీకు అనుకున్నట్టు పనిచేస్తుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది, కానీ ముఖ్యంగా గమనించుకోండి, ఎడమ చేయి తన శిరస్సు పైన ఉంచుకొని మంత్రాన్ని చేయాలి. మీరు పూజ గదిలో మాత్రమే చేయాలి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో లింగోద్భవ రుద్రదేహి మే వాచః సిద్ధివా సిద్ధివనానః పర్వతగతే ధ్రాం ద్రీం ద్రం ద్రైం ద్రౌం ద్రహ. ఓం నమో లింగోద్భవ రుద్రదేహి మే వాచః సిద్ధివనానః సిద్ధివనానం పర్వతగతే ధ్రాం ధ్రీం ద్రం ద్రైం ధ్రౌం ద్రహ. ఓం నమో లింగోద్భవ రుద్రదేహి మే వాచః సిద్ధివనానం పర్వతాగతే ధ్రాం ధ్రీం ద్రం ద్రైం ద్రౌం ద్రహ. ఓం నమో లింగోద్భవ రుద్రదేహి మే వాచః సిద్ధివనాన సిద్ధివనానం పర్వతాగతే ధ్రాం ధ్రీం ద్రం ద్రైం ద్రౌం ద్రహ. ఓం నమో లింగోద్భవ రుద్రదేహి మే వాచః సిద్ధివనానం పర్వతాగతే ధ్రాం ద్రీం ద్రం ద్రైం ధ్రౌం ద్రహ. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు చేస్తే రోజు చాలా అద్భుతంగా సిద్ధి కలుగుతుంది. అలాగే మంత్ర సాధనకు ముందు సిద్ధి చేసుకుంటే చాలా విశేష వాక్శుద్ధి అనేది ఇంపార్టెంట్ మనకు కావాల్సింది. ఈ వాక్శుద్ధి అనేది సిద్ధించాలి మనకు. సిద్ధిస్తే ఏ మంత్ర సాధనలో అయినా మీరు ఏ మంత్రాన్ని మీరు చేసినా అప్పుడు సిద్ధి కలుగుతుంది. అలాంటప్పుడు మన వాక్శుద్ధి అనేది పనిచేయాలి. చెప్పాను కదా, ఈ శిరస్సు పైన ఎడమ చేయి ఇట్లా పెట్టుకొని మంత్రాన్ని చేస్తే చాలా విశేషమైన మంత్ర సాధనలో సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత వాక్శుద్ధి పనిచేస్తుంది. అప్పుడు మీరు అనుకున్నది కూడా అన్ని విధాలుగా జరుగుతాయి. ఈ మంత్రం గురించి మీకు ఏమైనా సందేహాలున్నా మీరు అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.